ఏపీ ఎలక్షన్ల టైంలో మెగా ఫ్యామిలీల చాలా మంది హీరోలు పవన్ సారు కోసం ప్రచారం చేస్తే అల్లు అర్జున్ అన్ననేమో పంకపాటి లీడర్ కోసం ప్రచారం చేయనీకి పోయిండు. మాతోటి వండుకుంటా ప్రత్యర్థులకు పనిచేసేటోడు మా ఓడైనా పరాయోడే, మాతోటి ఉండేటోడు పరాయోడైనా మా ఓడే అని నాగబాబు సారు సోషల్ మీడియాలో పోస్ట్ కూడా పెట్టిండు. గది అల్లు అర్జున్ అన్న గురించే అని ఓ మస్తుగా అయింది పంచాది. ఇంకా గా పంచాది దిగలే అంటే ఇగో గిప్పుడు పవన్ సారు గిట్ల మాట్లాడి ఇంకో కొత్త పంచాదికి తెరలేపిండు. ఏపీ చిన్న సీఎం పవన్ సారు బెంగళూరుకు పోయిండి ఇయాల. కర్ణాటక సీఎం సిద్దిరామయ్య సార్ తోటి మంత్రులతోటి కూసుండి శానాసేపే మాట్లాడిండు. ఏపీలో అడవులుండాల్సిన ఏనుగులు ఊర్ల మీదకి అత్తున్నాయి. అడవాఫీసర్లు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఏం పాయిదా లేదట. గందుకే గా ఏనుగులను మళ్ళా అడవులకు పంపియనీకి కుమ్కి ఏనుగులను తీసుకొచ్చే ఆలోచన చేసిండు చిన్న సీఎం పవన్ సారు. కుమ్కి ఏనుగులంటే ట్రైనింగ్ ఇచ్చిన ఏనుగులను కుమ్కి ఏనుగులు అంటారట. గివేం చేస్తాయంటే వలల చిక్కుకున్న దెబ్బ దాకిన ఏనుగులను కాపాడతాయట. అడవిలకెంచి ఊళ్ళకెచ్చిన ఏనుగులను బెదిరించి మళ్ళా వెనకకు పంపిస్తాయట. అంటే ఊళ్ళల్లా కోతులను బెదిరియనీకి కొండెంగలెట్లనో గివి కూడా గట్లనేనట. గా కుమ్కి ఏనుగులు కర్ణాటకలనే ఉన్నాయని తెలిసి గాడికి పోయి కర్ణాటక సర్కార్ తోటి మాట్లాడిండు పవన్ సారు. గిదంతా మంచిగానే ఉన్నది గాని మైకుల ముంగట గీ ముచ్చట మాట్లాడుతోటి గిప్పుడు కొత్త పంచాది లేచింది.
My first awareness in the forest was Kannada Kanteerava Sri Rajkumarji's uh, Gandhada Gudi. So Gandhada Gudi is all about protecting your forest. How a D F O uh, forest officer safeguards the forest and from uh, smuggling. So I was, in fact, I was sharing with my colleagues the other day with the, in Aranya Bhavan. I was sharing how the culture transformed. A hero was around uh, forty years back. He is someone who safeguards the forest. And now the hero is someone who does, who cuts away the forest and who is a smuggler. This we can understand. So Gandhada Gudi is all about safeguarding, and nowadays the current cinema, of course, I'm a part of the uh, cinema also. Most of the time I hate, I mean, I struggle to do such films. I said, am I sending the right message? But of course, cinema is different, but the cultural shift, what happened, that was quite interesting uh, after us.
గప్పట్ల హీరోలు అడవులను కాపాడే సినిమాలు చేస్తే గిప్పుడు హీరోలేమో అడవులను కొట్టి స్మగ్లింగ్ చేసే సినిమాలు తీస్తున్నారు అని Kannada super star Raj Kumar sir cinema ముచ్చట తీసిండు పవన్ సారు. అంటే పుష్ప అని స్మగ్లింగ్ క్యారెక్టర్ చేసిండు అల్లు అర్జున్ అన్న. ఇప్పుడు దానికి రెండో పార్ట్ కూడా తీస్తున్నాడు. అంటే గీ ముచ్చటంతా అల్లు అర్జున్ అన్న గురించే మాట్లాడిండన్నట్టు పవన్ సారు. మరి మొన్నటి ఎలక్షన్ల జనసేన కోసం కాకుండా పంకపాటి కోసం ప్రచారం చేసిండని కోపమే కావచ్చు, లేకపోతే సినిమాలు వేరు నిజ జీవితం వేరు అని పవన్ సార్ కెరకలేదా? అన్ని సినిమాలు రాముడు మంచి బాలుడు అన్నట్టే తీస్తే నడవదు కదా. సమాజంలో మంచి ఉంటది, చెడు ఉంటది, సంతోషం దుఃఖం ఇట్లా అన్ని ఉంటాయి. అట్లనే కథలు కూడా అన్ని రకాలు ఉంటాయి. నటుడన్నప్పుడు ఎసుంటి క్యారెక్టర్ అయినా చెయ్యాలే, గదే కళ. అయినా హీరో అడవులు కొట్టే సినిమా చేస్తే జనాలు కూడా గొడ్డలు పట్టుకొని అడవుల మీద పడిపోతున్నారు అనుకుంటే ఎట్లా? మరి గీ మాట ఎందుకన్నాడో ఏందో తెలియదు గాని గిప్పటికే పచ్చగడ్డేస్తే భగ్గుమంటున్న అల్లు మెగా ఫ్యామిలీ పంచాదికి గిప్పుడు పవన్ సార్ మాట్లాడిన గీ మాటలు ఇంకింత ఆజ్యం పోసినాయి. మరిగ చూడాలే ఈ పంచాది ఇంకెంత దూరం పోతదో.